ఈ ఎపిసోడ్లో ఇశ్రాయేలు యొక్క చివరి న్యాయాధిపతిగా ఉన్న సమూయేలు మరియు మొదటి రాజుగా ఉన్న సౌలు పరిచయం చేయబడతారు. ఇశ్రాయేలీయులు ఎలా ఒక రాజును కోరుకున్నారో, సౌలు అధికారానికి ఎలా ఎదిగాడో మరియు అతని అవిధేయత వల్ల చివరికి ఎలా పతనమయ్యాడో ప్రధానాంశాలుగా చూపించబడుతుంది.
ఇశ్రాయేలీయుల పెద్దలు షిలోహులో సమూయేలు వద్దకు వెళ్లి, మేము ఇతర జనులలాగా ఉండాలని కోరుకుంటున్నాం, మాకు ఒక రాజును నియమించండి అని చెప్పారు. అప్పుడు సమూయేలు విస్మయంతో వారిని చూసి, మీరు రాజును కోరుకుంటున్నారా? దేవుడే మీ రాజు కాదా అని అన్నాడు. కాని ప్రజలు పట్టుదలతో ఉండి, మాకు రాజు కావాలి అని మళ్లీ అడిగారు. ఒకరోజు సమూయేలు దుఃఖంతో ప్రార్థిస్తుండగా దేవుడు ఇలా చెప్పాడు, నా జనులైన ఇశ్రాయేలీయులు వారు నిన్ను కాదు, నన్ను తిరస్కరించారు. వారికి ఒక రాజును నియమించు, కాని వారికి రాజును కోరుకోవడం వల్ల కలిగే పరిణామాలను కూడా తెలియజేయి. సమూయేలు ప్రజలతో, రాజు మీ కుమారులను తన సైన్యంలోకి తీసుకుంటాడు, మీ ఎడ్లను, భూములను, పంటలను స్వాధీనం చేసుకుంటాడు, మీరు అతని సేవకులవుతారు అని హెచ్చరిస్తాడు. అయినా ప్రజలు సమూయేలు యొక్క మాటలు నిరాకరించారు. ఏమైనా జరగనివ్వండి, మాకు రాజు కావాలి అని అన్నారు. దేవుడు, సరే, నేను వారికో రాజును ఎన్నుకుంటాను అని సమూయేలుకు చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత బెన్యామీను గోత్రానికి చెందిన యువకుడు సౌలు తన తండ్రి గాడిదలను వెతుకుతూ తిరుగుతున్నాడు. అతను తన సేవకుడితో కలిసి సమూయేలు నివసించే పట్టణానికి చేరుకున్నాడు. సమూయేలు అతన్ని చూస్తూనే దేవుడు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. ఇదిగో, నేను ఎన్నుకున్న మనిషి అని దేవుడు సమూయేలుతో చెప్తాడు. అయితే సమూయేలు సౌలును ఒక ఉన్నతమైన స్థలములో రహస్యంగా అతనిని ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకం చేశాడు. దేవుడు నిన్ను ఇశ్రాయేలీయులకు రాజుగా నియమిస్తున్నాడు అని సమూయేలు చెప్పాడు. కొన్ని రోజుల తరువాత సమూయేలు ప్రజలందరినీ గిబియా పట్టణంలో కూటమి ఏర్పాటు చేయమని పిలిచాడు. ఇదిగో మీ రాజు అని సమూయేలు ప్రకటించాడు. సౌలు అందరికి మించిన ఎత్తు ఉన్నాడని ప్రజలు ఆశ్చర్యపోయారు. అయితే సౌలు మొదట దేవుని మార్గంలో నడిచాడు. అతను అమోనీయులతో పోరాడి విజయం సాధించాడు. ప్రజలు ఆయన నాయకత్వాన్ని ప్రశంసించారు. కాని కొంతకాలం తర్వాత సౌలు దేవుని ఆజ్ఞలను పాటించకుండా తన స్వేచ్ఛగా వ్యవహరించసాగాడు. ఒకసారి సమూయేలు రాకముందే అతను బలిపీఠం మీద అర్పణలు సమర్పించాడు. సమూయేలు రావడం చూసి సౌలు ఆశ్చర్యపోయాడు. సమూయేలు సౌలును నిలదీశాడు. దేవుడు నీకు రాజ్యాన్ని ఇచ్చాడు, కాని నీవు ఆయన ఆజ్ఞను పాటించలేదు. నీ రాజ్యాన్ని ఇంకొకరికి అప్పగించనున్నాడు.
సౌలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన సమయంలో అతను తన మార్గంలోనే నడుస్తూ దేవుని నుండి మరింత దూరమయ్యాడు. ఒకరోజు అతను ఫిలిష్తీయులతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. భయంతో అతను దేవుని మార్గం మరిచిపోయి ఒక మాంత్రికురాలిని సంప్రదించాడు. సమూయేలు ఆత్మ అతనికి కనిపించి హెచ్చరించింది, నువ్వు దేవుని విస్మరించావు, కాబట్టి రేపటి యుద్ధంలో నీ రాజ్యాన్ని కోల్పోతావు. రెండో రోజు గిల్బోయా కొండవద్ద భయంకరమైన యుద్ధం జరిగింది. ఇశ్రాయేలీయులు ఓడిపోయారు. సౌలు గాయపడి నేలపై పడిపోయాడు. నాపై శత్రువులు హేళన చేయకముందే నాకు సహాయం చేయి అని అతను తన ఆయుధదారునితో అన్నాడు. కాని ఆయుధదారు భయంతో అలా చేయలేకపోయాడు. సౌలు తన స్వంత ఖడ్గంపై పడి మరణించాడు.
దేవుడు ఎన్నుకున్న తొలిరాజు తన గురి తప్పాడు. కాని దేవుడు తన ప్రజలను విడిచిపెట్టలేదు. అతను ఒక కొత్త రాజుని సిద్ధం చేస్తున్నాడు, దావీదు, తన హృదయానుగుణంగా ఉండే వ్యక్తిని.